Song launch. Vijay గారి కంటే బాగా చేసినట్టున్నారు మీరు. అదే డెఫినెట్గా తెలుగు ఆడియన్స్కి ఇంకా ఈ సాంగ్ అసలు మామూలు ఫినిషింగ్ టచ్ అవ్వాలి మీరు ఫంక్షన్కి. ఎంత టైం ఎప్పుడు ఉంటుంది సార్ మీకు? పాటలు పాటలు కొడుతూ ఆర్ఆర్ కొడుతూ మధ్యలో అసలు ఇది ఎప్పుడు రిహార్సల్ వేయాలి, ఎప్పుడు డ్యాన్స్ వేయాలి, ఇలా నెక్స్ట్ మాసం కూడా ఒకటి ప్లాన్ చేసుకుంటాను. మీరు ఏదైనా పాసిబిలిటీ ట్యూన్ అయినా ఫైవ్ అవర్సే, దానికి డ్యాన్స్ చేయడం కూడా ఫైవ్ అవర్స్. ముందుగా ఇక్కడ ఉన్న అందరికీ నమస్కారం. ముందుగా ఎస్వీఆర్ మీడియా శోభ గారికి స్పెషల్ విషెస్ చెప్తూ అడ్వాన్స్డ్ కంగ్రాట్స్ అండి. ఈ సినిమా డెఫినెట్గా అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క జానరా ఇష్టం సినిమా, కానీ ఫ్యాంటసీ అంటే ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండరేమో సినిమా చూసేవాళ్ళు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఫ్యాంటసీకి మన తెలుగు వాళ్ళు కానీ ఇండియన్ సినిమా కానీ ఇండియన్ మూవీ లవర్స్ అంత ఫ్యాంటసీ సినిమా అంటే అంత ఇష్టపడతారు. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం మనం చూస్తున్న ఫ్యాంటసీ ఫిల్మ్ ఇది. They call it as a fantasy adventure Puli. డెఫినెట్గా ఇది ఎక్స్ట్రాడినరీ విజువల్ వండర్ అవుతుంది, బట్ దానికి తోడు దీనికి గ్లామర్ వండర్ కూడా ఉన్నట్టుంది దీనికి. Shruti Haasan, Hansika and ever green Sridevi గారు. డెఫినెట్గా it will be a one of the best albums ఈ ఇయర్లో ఇది. అండ్ కంగ్రాట్స్ దేవి గారు. డెఫినెట్గా రేపు అక్టోబర్ ఫస్ట్ ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వాలని, ఇక శోభ గారు ఇంకా మంచి సినిమాలు ఇలాంటి ఎన్నో మంచి సినిమాలు నిర్మించాలని కంగ్రాట్స్ చెప్తూ thank you all.